पूरा ग्राउंड क्लीनिंग है ना।
ये क्या क्या कर रहे हैं हमारा गवर्नमेंट की तरफ से? बोले ना, बोले ना।
मैदान की सफाई पूरी हो गई ना, तो उसके बाद आज मार्किंग देने का है, मेन पंडाल है, उसके बाद वजू खाने, बैतुल खाना है और चार ताम खाने ही होटल्स के टाइप चार जिम्मेदार दिए, हिंदूपुर, एक अनंतपुर, एक धर्मवरम, बेंगलुरु के एक, उनको कहाँ रखना करने का पूरा प्लानिंग चलता पूरा। और उसके बाद परसों आए थे ना करंट के बारे में, उसके बाद परमिशन के बारे में।
ఓ పని చేయి విజయ్, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ నీది పెట్టుకొని వీళ్ళతో కోఆర్డినేషన్ నువ్వు.
ఎక్కడ ఉంటారు వాళ్ళు? ఇరవై ఏడు వచ్చిన వాళ్ళు ఈడే ఉంటారు సార్.
ఈ शामिल
ఈడే ఉంటారా? ఓకే,
ఐదు వందల ప్లస్ హండ్రెడ్ షామియానా.
వీళ్ళకి అసెస్మెంట్ దొరకదు కానీ రెండు లక్షల మంది రారు. ఇప్పుడు ఉంటారు ఒక అరవై డెబ్బై వేల మంది ఉంటారు. ఫ్లోటింగ్ ఓవరాల్గా రెండు లక్షల మందికి తయారవుతారు కంటిన్యూస్గా.
టూ డేస్ టూ డేస్ కలిపి
అదే చెప్తుంది, కంటిన్యూస్గా టూ ల్యాక్స్ స్టేబుల్ ఉండదు ఇక్కడ. Moment sixty to seven. మీరు ఎవరు మాట పడినా న- నేను పడినట్టే.
మాట్లాడి
చలేంగే మతే.
సార్, మీరు కూడా సార్ అంతా
బస్సెస్ కూడా చెప్పినాను, డిఆర్ఓ కూడా బస్సెస్ కూడా ట్రాన్స్పోర్ట్ ఇస్తాను.
ఇరవై ఏడు నుంచి వరుసగా ఉన్నాయి సార్. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మళ్ళీ.
సార్ అన్నా
కమిషనర్ గారు, ఫుడ్ పాయిజన్ గిడ్ పాయిజన్ కాకుండా ఇన్హైజెనిక్ కండిషన్స్లో పెట్టద్దు అట్లా.
సార్ అడిగితే మీ మీ తర్వాత రా, ఆడే లోకల్ అక్కడే చూసుకో, మాకు అడగద్దు సార్.
ఏది
మళ్ళీ సార్ కరెంట్ కరెంట్ సర్వీస్ మాకు ఇచ్చినారు సార్.
ఎక్కడ?
నాకు నిల్లమాడ
नहीं वो बात करी लो, बोली कब
ఏ ఎవరు అవసరం అన్న చేస్తారు. కరెంట్ పీపీలు ఇవన్నీ మాకు అడిగినారు సార్.
पूरा अन्ना करता
అందుకని సార్ దగ్గర మీ దగ్గరికి వస్తామని
దా అనిల్,
ఎందుకంటే
कौन पूछते तुम्हारी बोली ना ऑलरेडी।
మెయింటెనెన్స్ దాంట్లో అకామిడేట్ ఇన్కార్పొరేట్ చేసినారు స్ట్రీట్ లైట్స్, లైటింగ్ బైపాస్ దాంట్లో లేదు కానీ ఇప్పుడు కొత్తగా టెండర్ పిలుస్తారు. బట్ వర్క్ చేయించేద్దాము, సబ్సిక్వెంట్గా అతన్ని కోఆర్డినేట్ చేసుకోమని చెప్తాను. ఆయన నెంబర్ కూడా ఇస్తాను నీకు. లైట్లు ఇప్పుడు చేయించేద్దాము. ఎట్లా మేమే అనుకున్నాము.
बहुत बहुत शुक्रिया सर, हमारे एम एल ए सर का, पुलिस डिपार्टमेंट का, म्यूनसिपालिटी कमिश्नर सर का, करंट डिपार्टमेंट का, सबका सबका शुक्रिया।
नहीं, और एक वो शुक्रिया अदा आप सुनने के लिए नहीं पूछ रहे आपको, और कुछ काम रहा तो बोलो सवाल।
क्या फर्दर क्या जरूरत है, फर्दर क्या जरूरत है वो पूछो करी तो जरूरत नहीं सर, इंशाअल्लाह।
दिन पानी आकर दो दिन अपना करंट इधर रहना हाँ बोलो।
हाँ, करंट रनिंग हूँ सर, वो तो नेसेसरी है।
వాటర్ మాత్రము మీరు ఇంకా మీకు ఏదన్నా ట్యాంకర్ తక్కువ ఉన్నా బయట ఉన్నా తెప్పించండి.
రెండు ట్యాంకర్స్ అయితే కంటిన్యూగా పెడతాం సార్, సరిపోతుంది sir.
రెండుగా అవుతుంది, నాలుగో ఆరో పెట్టండి. వాటర్ది కూడా స్కేర్సిటీ పెట్టద్దు.
Yes sir. Water సప్లైకి శానిటేషన్కి ఆ ఫోర్ డేస్ సపరేట్గా తీసుకుంటాం సార్. మనకు ఎలాగూ స్టేట్ లెవెల్లో జరిగిన వాటికి ఫండ్ ఉంది సార్ బడ్జెట్, సో అది తీసుకొని పెట్టేస్తాం సార్.
करंट की है तो हमारे को लेना जरूर बोले सर, अरे उसका भी करते हुए पल्ले का नहीं उसका पैसा।
क्या मुबारक ना एक लहदा ना।
एक प्लेट कर
గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్స్ ప్రోటోకాల్ మిగతా డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ విజయ్ చూస్తుంటాడు. ఇప్పుడు వీళ్ళకి కూడా ఆయనకే అప్పచెప్తున్నాము.
एक प्लेट डालो
ఈ treat this as a government program.
Imran.
ప్రభుత్వ ప్రోగ్రామ్ ఏ రంగా చేస్తాం అదే రంగానే చేయండి. ఆల్ the protocols వాళ్ళకి ఏం సపోర్ట్ కావాల్సిన చేయండి, all the departments.
Main electricity, water, sanitation, health.
మీరు ఆయన ఆయన వినండి, ఫాలో కండి. విజయ్ ఫా కోఆర్డినేట్ చేస్తాడు ఎంటైర్ టీంతో, మీరు ఆయన ఫాలో కాండి. కమిషనర్ గారు వస్తున్నారా?
వస్తాం. ఎంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ విజయ్ रहता. म्यूनसिपालिटी का एक आदमी को एक कमिटी डाल लो बोलो बोल रहा हूँ. डायमंड को तुम्हें म्यूनसिपालिटी के तरफ से जो काम है उन्होंने कमिटी डाल के कोऑर्डिनेट कर लेते. तुम्हारा पॉइंट ऑफ कांटेक्ट विजय रहता है. All the government departments, police अंदे, रेवेन्यू अंदे, म्यूनसिपालिटी अंदे, तुमने क्या चीज़ का ज़रूरत रहा तो उनको बोलो, वो भी करते वो भी करते. హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా మాట్లాడండి, నేను చెప్తాను. ఇంకా పది మంది ప్రైవేట్ డాక్టర్లు కూడా చెప్దాంలే. అది ఏదన్నా హెల్త్ క్యాంప్ది గవర్నమెంట్ హాస్పిటల్కి చెప్పి వాళ్ళతో పాటు ఇంకా ఆజాద్ డాక్టర్ ఇట్లా వాళ్ళు ఇంకా మాదన్ని ఇట్లా వాళ్ళని చెప్దాంలే, ఇంకా పది మందిని చెప్దాం.
ये खाना हमारा ये खाए
డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేయండి. వీళ్ళు ఆర్గనైజర్స్తో కోఆర్డినేట్ చేయండి. వీళ్ళు పిల్లోళ్ళు ఉంటారు, వినాయతు, డైమండ్ వీళ్ళంతా ఉంటారు, ఇస్మాయిల్. तुम लोग तुम लोग रह के काम करा लो, इधर रह के करो.
गाड़ी गाड़ी भाई
चीज़ें बोली ना, जुलूस की चीज़ें बोली, पुलिस परमिशन है, बैरिकेड्स मुन्सिपालिटी के क्लीनिंग सफाई करना, उसको छः बीस सात बीस इलेक्ट्रिकल का full twenty four hours current.
ఇప్పుడు వీళ్ళని కూడా పిల్లలకు కూడా పనిచేసే దాంట్లో డివిజన్ చేయించి కమిటీలు వేయించేసి మున్సిపాలిటీ ఇతనికి తగిలిచ్చు, ఇంకా పోలీస్ది ఎవరికన్నా ఒకరు తగిలిచ్చు, రెవెన్యూ నువ్వు చూడు. అట్లా వాళ్ళ సైడ్ నుంచి కమిటీలు ఫామ్ చేసుకొని చేసిన పెద్ద ప్రోగ్రాం ఉంటుంది కదా, ఒకరు చేయలేరు. ఈయన ఒక్కడికి చెప్పినామంటే కాదు, వాళ్ళ కమిటీ వేసుకొని కమిటీ వేసుకొని చేయండి.
C S R
తక్కువ వచ్చి పని చేసేది ఉంటే మా ఆఫీస్ ఇమీడియట్గా రెస్పాండ్ కాకపోతే నాకే ఫోన్ చేయి, నేను ఇమీడియట్ చెప్పి చేయిస్తాను. और क्या
municipality का क्लीन के वास्ते वो देख ले,
करते ले हम्म
हेल्थ डिपार्टमेंट से एम्बुलेंस है, फायर डिपार्टमेंट से फायरिंग ये दो हेल्थ कैंप बना स्पेशल स्पेशल
हम्म कौन रख रहे हैं?
हमें बोल बोला हॉस्पिटल।
हॉस्पिटल से करेंगे, डॉक्टर्स को बोलेंगे ले।
हाँ हाँ हाँ, बोली लो अब क्लीनिंग का पूरा हो गया सब सारे वो उनको
नहीं, अभी क्या तो रात अभी करेंगे, बोलो कराएंगे। और कुछ खिदमत बोलो भाई।
आपकी बहुत अल्हम्दुलिल्लाह आपकी खिदमत है ना, हमना बहुत खुशी से
क्या होना बोलो।
सुना कहीं गए थे पूरे तरफ से मैं साथ दे रहे थे बोले अन्ना।
अभी क्या होना बोलो।
आती है मास्टर आती
कहाँ है
हाँ छी ना दूसरा नाम है।
चाल है
नहीं, वो अन्ना तो अभी क्या तो हाँ, हमारे हमारे अभी क्या तो मैं मेरे तरफ से बोला, अभी क्या अभी क्या पूछते हैं इसका असर होगा क्या?
जागो ना सर।
हाँ
चाल है चाल
नहीं जमात में जमात।
స్ట్రీట్ లైట్స్ ప్రొవైడ్ చేయడం కూడా ఉంది.
नहमदुन अला रसूलिहिल करीम।
ఏది
सबसे पहले अल्लाह का बड़ा एहसान और शुक्र है कि हमारे लिए कदरी के लिए बड़ा बड़ी खुशी की बात है कि इतना बड़ा इज्तिमा का मौका मिला।
వంట అది కాదు, ఏది లైటింగ్ పెట్టినారా? అది ఇంకా టెండర్ రాలా.
और उसके बाद <clears throat> माशाअल्लाह हमारे जितने भी डिपार्टमेंट हैं उनका भी बड़ा शुक्रिया है कि माशाअल्लाह वो बड़ा साथ दे रहे हैं।
అంటే అంతలోపు నేను లైటింగ్ అది చేపిస్తాను, మళ్ళీ తర్వాత ఉన్నప్పుడు బిల్లు చేయించేది.
और जितने भी डिपार्टमेंट हैं, जैसे म्यूनसिपालिटी है, बाद में सीमर है, पुलिस डिपार्टमेंट है, और इसके अलावा और ख़ास तौर पर हमारे जो एम एल ए साहिबान इंशाअल्लाह अल्लाह इनको जज़ाए खैर दे।
ఇప్పుడు జమాత్ జరుగుతుంది ఇక్కడ, దానికి చేయించేద్దాం. మీరు ఒక్కనే మీరు ఓజిఎన్ వాళ్ళకి ఇస్తాను, మీతో కోఆర్డినేట్ చేయమని చెప్తాను.
पहले ही जिस वक्त इज्तिमा तय हुआ था, मरकज़ औलिया अल्लाह बुलाए थे, एक ही एक बात पेश किए तो सबसे पहले बताया कि मैं सबके लिए तैयार हूँ।
రైట్ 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 రైట్.
ये हमारे लिए बड़ी खुशी की बात है। अल्लाह हमारे अन्ना को जज़ाए खैर अता फरमाए। हर काम के अंदर हर खैर का काम जब भी कोई मौका आता है सामने पेश करते हैं, आगे आगे रहते हैं। अल्लाह इनको जज़ाए खैर दे। अल्लाह कौम को भी इनके साथ देने की तौफीक अता फरमाए और ये भी कौम का बड़ा साथ देने की तौफीक अता फरमाए। ये अल्लाह का बड़ा एहसान है। इसका थोड़ी दुआ कर लेंगे इंशाअल्लाह। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना मुहम्मदिन बारिक वसल्लम। रब्बना आतिना फ़िद दुनिया हसनतन व फ़िल आखिरति हसनतन व क़िना अज़ाबन नार। रब्बना ज़लमना अनफुसना व इन लम तग़फिर लना व तरहमना लनकूनन्न मिनल ख़ासिरीन। ला इलाहा इल्ला अंत सुब्हानक इन्ना कुन्ना मिनज़ ज़ालिमीन। अल्लाहुम्मा इहदिना सिरातल।
అది నువ్వు చేయి చేసుకుని మళ్ళీ నేను చెప్పిన డియు ఎన్హెచ్ వాళ్ళకి టెండర్ అయితేనే బిల్లు ఆయనకి వేసేసేయమని ఎవరు వర్క్ చేసినా అది నీవు నువ్వు కమిషనర్ గారు మీతో కోఆర్డినేట్ చేస్తారు. నాకు ఇది యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలి. రైట్ రైట్ ఉన్నారు, నా దగ్గర ఉన్నారు, చెప్పినా నీతో కోఆర్డినేట్ చేస్తారు. మాకు ఈరోజు రేపటి లోపల దాని లైటింగ్ డిజైన్స్ కూడా ఫైనల్ కావాలి. రైట్, కోఆర్డినేట్ చేసుకోండి. ఈరోజు ఏడో తారీఖు, మనం ఎనిమిదికి డిజైన్స్ ఫైనల్ చేసినా we left with another fifteen days.
ఎస్
Fifteen days పెట్టుకోండి, ట్వంటీ సెవెంత్ అని పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ డేస్ లోపల కంప్లీట్ అయిపోవాలి, టూ వీక్స్ లోపల.
ఎస్ నేను పెట్టమంటాను. డిజైన్స్ అన్ని ఇప్పుడే చూస్తాం సార్. మళ్ళీ ఒకసారి మీకు ఫైనల్ ఒక ఫోర్ ఫైవ్ తెస్తాం సార్. మీరు ఫైనల్ చేసిన దాన్ని వాళ్ళకి డిజైన్ అండ్ ఎస్టిమేషన్ కాస్ట్ విడివిడిగా తీసుకున్నాం.
ఈరోజు చూసాము సార్, ఈరోజు చూసాం.
అదే వాళ్ళు ఆల్రెడీ డిఈఎన్ఎస్ గారికి నేను చెప్పినాను, ఆ టెండర్లో ఎంత ఇన్కార్పొరేట్ చేసినారు చూడండి స్ట్రీట్ లైట్స్కి, ఆ బడ్జెట్ లోపలే మనకి ఏం డిజైన్స్ వస్తాయి చూడండి.
ఎస్ ఎస్
వాళ్ళు ఆ కాంట్రాక్టర్కి కూడా ఫీజిబిలిటీ ఉండండి, వాడు పని చేసి నాలుగు రోజులు లేటుగా తీసుకున్నా డబ్బులు వర్కౌట్ అవుతాయి చూడండి.
అలాగే ఓకే.
స్ట్రీట్ లైట్స్ కూడా చేంజ్ చేస్తాం నేను, అది లైటింగ్ ఇబ్బంది ఉండదు, పర్మనెంట్ ఏం కాదు.
అయితే ఇంకా పర్మనెంట్గా ఉండిపోతాం.
నేను యాక్చువల్గా ఆయనకి చేయమని చెప్పింది మొన్నే, ఎట్లా టెండర్ పిలుస్తా ఉన్నారు, దీనికి కంప్లీట్ చేయించేద్దాం.
ప్రోగ్రామ్ కూడా టైం ఉంది కాబట్టి చేయించుకునేది ఫస్ట్.
మనకి ఈ రోడ్డు ఫస్ట్ నుంచి నేను ఇన్సిస్ట్ చేస్తా ఉన్నా, ఎందుకంటే పిల్లోలు దీనికి వస్తా ఉన్నారు రేసింగ్కి, అందుకని లైటింగ్ ఒకటి ఉండాలా, సీసీ కెమెరాలు ఉండాలని ఇన్సిస్ట్ చేసిన. ఫస్ట్ రోజే చెప్పిన ఆయనకి, రోడ్డు ఓపెన్ చేసిన రోజు ఈ తలనొప్పులు వస్తాయని, దాని తర్వాతే యాక్సిడెంట్ అయింది.
లే ఇప్పుడు మీరు అది ఓపెన్ చేసినారు కదా ఫ్లైఓవర్, ఇంకా జాగ్రత్తగా ఉండాలి మేము ఇప్పుడు.
అంటే వెహికల్స్ తిరుగుతుంటే ఉండాలి సార్. ఈ రోడ్డు ఖాళీగా ఉందంటే.
ఇది ఈ రోడ్డు మూమెంట్ తక్కువ ఉన్నా దాంతో ఏమవుతుందంటే పిల్లనాయలకి జోష్ వస్తుంది.
నిజంగా.
మాకు ఆ డ్రైవర్లే స్పీడ్ కొడతారు ఇక్కడ, నేను తిడతా అంటా, అరే మనం పోతే వాళ్ళు పోతారు రా అని.
ఇక్కడ
సైడ్ అంతా వడ్లు ఆరేసి ఉంటారు. ఆ రెండు రోజులు వడ్లు వేయకుండా పోతే బాగుంటుంది.
ఎందుకు
అయిపోయి ఇంకా టైం ఉందిలే, దాన్ని తీసేస్తాను.
اللهم اهدي شيوخ المسلمين. اللهم علمنا جهد النبي صلى الله عليه وسلم. ऐ अल्लाह, तेरा बड़ा एहसान है, तेरा बड़ा शुक्र है। ऐ अल्लाह, हम सबको यहाँ पे जमा होने की तौफीक अता फरमाया। ऐ अल्लाह, ऐ अल्लाह, हम सब के अल्लाह जमा होने को अल्लाह कबूल फरमा। ऐ अल्लाह, जिस मकसद के अल्लाह जमा हुए अल्लाह उसमें भरपूर कामयाबी अता फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, हम सबको अल्लाह मिलजुल कर इस काम को पूरा करने की तौफीक अता फरमा। ऐ अल्लाह, जिनको जो जिम्मेदारी मिली है इसका अल्लाह इसको पूरा करने के अल्लाह हिम्मत हौसले अता फरमा। अल्लाह पूरे पूरे तौर पर दिल जमी के साथ अल्लाह करने की तौफीक अता फरमा। ऐ अल्लाह, हमारे इस कदरी के जितने भी ज़िम्मेदार अहबाब हैं अल्लाह इन सबको अल्लाह कबूल फरमा। ऐ अल्लाह, अल्लाह जितने भी डिपार्टमेंट के अफराद हैं अल्लाह जो इज्तिमा को अल्लाह साथ देने के अल्लाह आगे आगे आ रहे हैं अल्लाह उन सबको अल्लाह कबूल फरमा। अल्लाह उनके सबके अल्लाह जान में, माल में, इज़्ज़त में, आबरू में अल्लाह बरकतों के अल्लाह फैसले फरमा। ऐ अल्लाह आसानी अता फरमा। अल्लाह उनके परेशानियों का अल्लाह ख़त्म फरमा। ऐ अल्लाह आसानी वाले अल्लाह सहूलतें वाले रास्ते पैदा फरमा। ऐ अल्लाह खुसूसन है अल्लाह हमारे शहर के एम एल ए को अल्लाह कबूल फरमा। अल्लाह हमारे अन्ना को अल्लाह कबूल फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह इनको हर एतबार से अल्लाह कामयाबी अता फरमा। अल्लाह हर किस्म के शर से अल्लाह इनकी हिफाजत फरमा। ऐ अल्लाह हर किस्म के शर से अल्लाह हिफाजत फरमा। ऐ अल्लाह हर एतबार से अल्लाह इनको कामयाबी अता फरमा। ऐ अल्लाह इसलिए कि अल्लाह जिस दिन से अल्लाह इज्तिमा का मौका आया है अल्लाह उसी दिन से अल्लाह जब इनके सामने बात पेश की गई ऐ अल्लाह आगे आगे आकर बताए कि हम इस काम के लिए हर एतबार से तैयार हैं, हर काम को जो भी आपको कोई ज़रूरत हो उस पेश करो, हम उसको तैयार हैं। ऐ अल्लाह इनके अल्लाह इनके बोलों को अल्लाह कबूल फरमा। ऐ अल्लाह इनको अल्लाह जिस तरह से बताए इस तरह से काम करने की तौफीक अता फरमा। ऐ अल्लाह हम सबको अल्लाह कबूल फरमा। ऐ अल्लाह इस इज्तिमा को अल्लाह भरपूर कामयाबी अता फरमा। ऐ अल्लाह सबके दिलों में अल्लाह इस इज्तिमा के अल्लाह मोहब्बत पैदा फरमा। ऐ अल्लाह हम सबको अल्लाह मिलजुल कर इस काम को अल्लाह अंजाम तक पहुँचाने की तौफीक अता फरमा। ऐ अल्लाह इज्तिमा का जो मकसद है ऐ अल्लाह इस मकसद में अल्लाह भरपूर कामयाबी अता फरमा। ऐ अल्लाह सबके दिलों में अल्लाह आपस में अल्लाह मोहब्बतें उल्फतें पैदा फरमा। ऐ अल्लाह हम इस मुल्क में अल्लाह जितने अहबाब बचते हैं ऐ अल्लाह सबके दिलों में अल्लाह आपस में एक दूसरे के दिल में अल्लाह एक दूसरे की मोहब्बत पैदा फरमा। ऐ अल्लाह हमारी मोहब्बत अल्लाह अल्लाह हमारे बरादरान वतन के दिल में पैदा फरमा। ऐ अल्लाह बरादरान वतन की मोहब्बत अल्लाह हमारे दिलों में पैदा फरमा। ऐ अल्लाह हम सब को अल्लाह मिलजुल कर अल्लाह इस मुल्क को अल्लाह तरक्की करने के अल्लाह अल्लाह असबाब मयस्सर फरमा। ऐ अल्लाह हम सब को अल्लाह कबूल फरमा। अल्लाह जब तक ज़िंदगी बाकी रहे ऐ अल्लाह तेरे अहकाम पे अल्लाह जमने की तौफीक अता फरमा। ऐ अल्लाह जब मौत आए तो कलीमा वाली मौत अता फरमा। ऐ अल्लाह इस दुआ को महज़ अपने फ़ज़ल से सरकार दो आलम कबूल फरमा। व सल्लल्लाहु तआला अला खैरि खल्क़ि मुहम्मद व आलिहि व अस्हाबिहि अजमईन। सुब्हान रब्बिका रब्बिल इज़्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
Road అటువైపు సార్, ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ నుంచి మనం లైన్ లాక్కోవడం.
లాక్కొని ఇక్కడికే కాదు, ఇక్కడ వాళ్ళు ఏర్పాటు మీరు సర్వీస్ ఇస్తే వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. మెయిన్ రోడ్లో మన తరపునే చేద్దాం. హై హైవే ఉంది, తెల్లారుజామున నైట్ మూమెంట్ ఉంటుంది, ఆడ స్ట్రీట్ లైట్స్ లేవు, బైపాస్లో లైట్ లేదు. నైట్ టైం మూమెంట్కి ఇబ్బంది లేకుండా చూసుకోండి. ఆడ అదేమన్నా ఉంటే మనం సపోర్ట్ చేద్దాం.
పార్కింగ్ ప్లేస్ ఏరియాలో కూడా కొంచెం టెంపరీ లైటింగ్ అరేంజ్ చేయాలి మనం. పార్కింగ్, వెహికల్ పార్కింగ్,
మీకు దాంట్లో బడ్జెట్ కన్స్టెంట్ ఏదన్నా ఉంటే కూడా మాకు చెప్పండి, మేము సపోర్ట్ చేస్తాము. హైవే అంతా కూడా టెంపరీ లైటింగ్ ఏర్పాటు చేయండి, ఆ ఎండ్ నుంచి ఈ ఎండ్ వరకు.
lighting, parking area, అన్ని పార్కింగ్ ఏరియా లైటింగ్ అరేంజ్ చేయాలి. రూట్ మ్యాప్ చూసుకునేసి దాని ప్రకారం
రూట్ మ్యాప్ ఏం లేదు, ఈ పక్క నుంచి వస్తారు, ఈ పక్క నుంచి వస్తారు. నైట్ టైము తెల్లారుజామున ఫాగ్ ఉంటుంది, లేదు చీకటి ఉంటే కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. మీరు ఏ రంగా లైటింగ్ ప్రొవైడ్ చేస్తారో చీకటి అనేది ఉండద్దు రోడ్లో. ఆ సర్కిల్ నుంచి ఈ సర్కిల్ దాకా కంటిన్యూగా పెట్టండి. అది ఇప్పుడే కొద్దిగా అసెస్ చేసుకో, మళ్ళీ టైం ఉండదు నీకు.
ఇప్పటి నుంచే ప్లానింగ్ చేసుకుంటారు.
కమిషనర్ గారు
Sir.
ఉండని ఉండండిలే, పర్లేదులే, ఎక్కడున్నా పర్లేదు పర్లేదులే. ఇంకేడ కూర్చో ఒళ్ళో కూర్చోబెట్టుకుంటావు నువ్వేమన్నా కమిషనర్ని, మళ్ళీ ఉండవా నువ్వు. ఇప్పుడు ఆ బైపాస్కి మనం ఆల్రెడీ లైటింగ్కు ఒకసారి అడిగితే మీరు ఒకటి ఎస్టిమేషన్ వేసినారు.
Yes sir,
ఎంత బడ్జెట్ వచ్చింది మనకి అది?
three point seven five C R వచ్చింది సార్. అది యాక్చువల్గా ఎన్హెచ్ సార్, మనం వేయడానికి లేదు దీంట్లో ప్రస్తుతం కానీ ముందు మళ్ళీ ఎన్హెచ్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. అది కూడా వాళ్ళ ఎస్టిమేషన్ కాస్ట్లోనే ఉంది సార్. అది వేస్తూ రోడ్ సైడ్ లైటింగ్ కూడా ఉంది సార్, ఉంది sir.
ఎస్టిమేషన్లో ఉందా అది?
Seventy seventy meter seventy seventy metres ఒక లైట్ సార్, క్రిస్ క్రాస్.
ये गाड़ी में मेरा फोन
Three days ఉంది. మధ్యలో ఎప్పుడన్నా twenty eight seven twenty eight మాత్రం కంపల్సరీ మీరు ఉండాలి ఇక్కడ.
जरूर आते వస్తాడవా?
నిరంజన్ రెడ్డి కూడా.
ఇక్కడ నుంచి అయిపోతుంది సార్ జాగ్రత్త.
ఏమే?